అను తన అంతరాత్మలో ఉన్న రాజనందిని ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు రాజనందిని ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఆర్యని కలవాలి, ఆర్యతో ప్రేమగా ఉండాలి అని అంటే అప్పుడు అను అంటుంది, లేదు నేను అసలు ఉండలేను, ఆయనతో కలవలేను అని అంటూ కోపంగా అంటుంది. అలా అనేసరికి అప్పుడు రాజనందిని ఇలా చెప్తూ ఉంటుంది, చూడు నువ్వు ఇలా చేయడం చాలా తప్పు, ఆయనకి ప్రేమ పంచాల్సింది పోయి బాధను మిగులుస్తున్నావు, ఇలా ఉండడం నా వల్ల కాదు, నేను వెళ్ళి చెప్పాలి అని అనుకుంటున్నాను అని రాజనందిని అంటూ ఉంటుంది. అప్పుడు అను అంటుంది, లేదు వద్దు, ఆయనకు చెప్పకూడదు, ప్రేమ కంటే కూడా ప్రాణం చాలా విలువైనది, ఆయన ప్రాణాల్ని కోసం నేను దూరంగా ఉంటున్నాను అంతే తప్ప ఆయన మీద కోపం ద్వేషం ఏవీ లేవు నాకు అని అంటూ అను ఉంటుంది. అప్పుడే ఇక రాజనందిని ఇలా అంటూ ఉంటుంది, చూడు ప్రాణమే ప్రేమే లేనప్పుడు ఆ ప్రాణం ఉన్నా ఒకటే లేనక ఉన్నా ఒకటే, అందుకే నీకు మర్యాదగా చెప్తున్నాను, నువ్వు వెళ్ళి ఆర్యని కలువు అని అంటూ ఉంటే, లేదు నేను కలవాలని అనుకోవట్లేదు, ఆయన ప్రాణాలే నాకు ముఖ్యం, దూరంగా ఉన్నా సరే ఆయన మీద నాకు ప్రేమ ఉంది అంతే చాలు నాకు అని, ఆయన క్షేమంగా ఉంటే అంతే చాలు అని అంటే, లేదు ఇలా ఉండడానికి నేను ఒప్పుకోను, ఆయనకి ప్రాణంకి ఏమీ కాదు, ప్రేమకు తోడుగా ఉంటే ఏమీ కాదు అని రాజనందిని చెప్తూ ఉంటుంది. అప్పుడు అను రాజనందిని చాలాసేపు వాదించుకుంటూ ఉంటారు. అను ఏమో నేను ఆర్య దగ్గరికి వెళ్ళను అని చెప్పి ఇక రాజనందిని నువ్వు కావాలి ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి అని చెప్పేసి రాజనందిని వారు గొడవ చేస్తూ ఉంటుంది. ఇక అలా చాలాసేపు చూస్తూ ఉంటుంది. అప్పుడు రాజనందిని ఇక్కడ ఇలా అంటూ ఉంటుంది, చూడు నేను ఎంతో ప్రేమగా కావాలని దగ్గర తీసుకున్న ఆర్యని దూరం పెట్టడం ఇది మంచిది కాదు, అసలు నీకు ఆయన గురించి ఏం తెలుసని ఇలా చేస్తున్నావు, నువ్వేదో తప్పుడుగా ఆలోచించి నువ్వు అనవసరంగా ఇలా చేస్తున్నావని నాకు తెలుసు, నువ్వు వెళ్ళి ఆర్యకి కలువు అని అంటే అప్పుడు రాజనందిని అలా అన్నదానికి అను ఇలా అంటూ ఉంటుంది, లేదు నేను వెళ్ళలేను, నేను ఆర్యసారికి దూరంగా ఉంటాను, ఇప్పటికే నేను పడుతున్న బాధలు చాలు, నువ్వేమీ గొడవ చేయొద్దు అని అంటూ రాజనందిని జీవితంలో నుంచి వెళ్ళిపో అని చెప్పి అని అంటూ ఉంటుంది. రాజనందిని ఇలా అంటూ ఉంటుంది, లేదు నువ్వు కలిసేదాకా నేను ఊరుకోను, ఇప్పుడే వెళ్ళి చెప్పేస్తా అని చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా చాలా కోపంగా ఇలా గట్టి గట్టిగా అరుస్తూ అను లేదు వద్దు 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 అని గట్టిగా అరిచి లేచి కూర్చుంటుంది. అప్పుడు ఉషాకి మెలకువ వచ్చేసి ఉషా లేచి కూర్చోసి కూర్చుంటుంది. ఏంటి రాధాగారు ఏం జరిగింది, అలా అరిచారేంటి, ఏంటి ఏమైనా పీడకల ఏమైనా వచ్చిందా అని అంటూ అడగడంతో అప్పుడు అను ఆలోచిస్తూ ఇక సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అంటూ ఉంటుంది, ఏం లేదు అవును పీడకలే వచ్చింది అని అంటే, అయితే చన్నీళ్ళతో ముఖం కడుక్కొని నీళ్ళు తాగి పడుకోండి, ఏమీ కాదు అని ఉష చెప్తుంది. అలా చెప్పేసరికి అను సరేనని అంటుంది. ఆ తర్వాత అను చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ఇది నాకు ఇలాంటి కల వచ్చింది ఏంటి, నాకు పీడకల ఇలా రావడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంకా వాటర్ తాగడానికి బయటకు వచ్చేస్తూ ఉంటూ ఇక డోర్ ఓపెన్ చేస్తుంది. అలా ఓపెన్ చేసేసరికి ఎదురుగా ఆర్య పిల్లల్ని పడుకోబెట్టుకొని అలా పడుకుంటాడు. అప్పుడు అను అది చూసి షాక్ అయిపోతుంది. బాధగా ప్రేమగా అలా ఆర్య వైపు చూస్తూ ఉంటుంది.
ఆర్యని చూస్తూ ఇలా పిల్లల్ని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అనుకుంటూ ఉంటుంది, సార్ తను మీ సొంతం పిల్లలని తెలియకుండానే ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు, అదే మీ పిల్లలు అని తెలిస్తే మీకెంత ప్రేమగా చూసుకుంటారు అని సారు అని ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, సార్ మీకు పిల్లల్ని ఏ రకంగా అయినా దగ్గర చేశాను, అంతే, మీకు దూరంగా ఉంచను, కానీ నా భయం అంతా ఒకటే సార్ అని అంటూ ఆ రోజుల్లో బాగా ఆలోచిస్తూ ఉంటుంది అను. ఇంకా ఆర్య అలా పడుకొని ఉంటాడు. ఆ తర్వాత ఛాయాదేవి మాన్సి ఇద్దరు కలిసి కలెక్టర్ దగ్గరకు వస్తారు. ఇక అప్పుడే జలంధర్తో ఇలా అంటూ ఉంటారు, అన్నయ్య నేను త్వరగానే బయటికి తీసుకొస్తాను అని ఛాయాదేవి అంటూ ఉంటే జలంధర్ అంటాడు. ఇక అట్లా చూస్తూ ఏం మాట్లాడాడు. అప్పుడు ఛాయాదేవి అంటుంది, ఇంకా నేను ఇంత బాధ పెడుతున్నా అతన్ని అసలు వదిలిపెట్టాను అన్నయ్య చూడు ఏం చేస్తాను అంటే ఛాయాదేవి ఇట్లా లక్ష్మీదేవి అంటూ ఉంటుంది, వద్దు వద్దు ఏం చేయకూడదు అంటూ అంటే ఏంటి అలా మాట్లాడుతారు ఏంటి అత్తయ్య, ఆర్యవర్ధన్ ఏదో చేయాలని ఆలోచన మీకు ఉంటుంది, ఇప్పుడేంటి వద్దు అంటున్నావు అని అలా ఛాయాదేవి ఉంటే ఇక అప్పుడే చల్లద్దాలు అని అంటూ ఉంటాడు. వాళ్ళు మామూలుగా చేస్తే ఎలాగమ్మా, వాళ్ళు రోజు రోజు చావాలి, ప్రతిరోజు నరకం చూడాలి, అంతేకాని ఏం పోయావు అని చెప్పేసి ఇంకా బాధపడుకుంటున్నా ఏదో ఉండలేం కదా, తప్పుగా ఆలోచించట్టు కూడా ఆలోచించట్లేదు, ఎందుకంటే ఇంకా అంత ఈజీగా బ్రతకూడదు, అందుకే చెప్తున్నా నీకు అని జలంధర్ మా మానసితో ఛాయాదేవితో చెప్తూ ఉంటాడు. ఇక అలాగే చేద్దాం అన్నయ్య, నేను ఇంత బాధ పెట్టిన వాడిని ఎలా వదిలిపెడతాను, అలాగే చేద్దాం అన్నయ్య అని చెప్పి అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జలంధర్ దగ్గర నుంచి బయటికి వచ్చేస్తారు. ఇక ఛాయ చాలా గొప్పగా ఉంటుంది ఆర్య మీద, జలంధర్ కూడా చాలా కోపంగా ఉంటాడు. ఇక ఆ తర్వాత అను ఆర్య అలాగే ఇంట్లో ఉంటుంది కదా, అప్పుడు ఆర్యని పిల్లలు ఇద్దరు పిల్లలు ఇద్దరు పక్క పక్కనే ఉండి ఆర్య అను అను కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కి అభయ్ ఇలా అనుకుంటూ ఉంటారు, అన్నయ్య మనకి ఈయనే మన నాన్న పక్కనే ఉన్నా సరే దూరంగా ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే అంటూ ఇక నిజంగానే మన అన్న దగ్గర ఉన్నారు కానీ వాళ్ళు దూరంగా ఉన్నారు, వాళ్ళు ఇద్దరిని ఒకటి చేయాలి అని చెప్పి పిల్లలు ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కి ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య నేను వెళ్ళి మా నాన్నని తీసుకొస్తాను టెర్రస్ మీదకి, వెళ్ళి అమ్మ తీసుకురా ఎందుకు అని అంటే అడిగితే, ఎందుకంటే వాళ్ళకి నిజంగా ఒకరి మీద ప్రేమ ఉంటే ఇక భయపడుతుంది కదా, అందుకోసం నిజంగానే వాళ్ళు భార్యాభర్తలు అయితే పడిపోతారు కదా, ఇంకా ఆలస్యం చేయకూడదు, మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు దూరంగా వస్తున్నారు అని అక్కి అభయ్ మాట్లాడుకుంటుంటారు. అప్పుడు సరే అన్నయ్య అలాగే అంటూ ఉంటుంది. ఆర్య దగ్గరికి వెళ్ళి టెర్రస్ మీదకి వెళ్తూ ఉంటుంది. అను దగ్గరికంటే బాబు వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు, అసలు అమ్మ నువ్వు ఇట్లా రా అని అంటూ ఉంటే ఏంటి బాబాయ్ నాకు పనులు ఉందంటే చూడు ఒకసారి దబన ఒక్కసారి రా అని లాక్కొని వస్తూ ఉంటాడు. ఇంకా ఆట నేను చూసుకుంటాను. అప్పుడు ఆర్య అంటాడు, ఏంటి నాన్న ఎందుకు నన్ను ఇలా పైకి తీసుకొచ్చావు అంటే, దొరికిపోతానా అని చెప్పేసి ఆలోచిస్తూ ఇక వెంటనే అక్కడ కనిపిస్తుంది కదా రెయిన్బో కనిపిస్తుంది. ఆ రెయిన్బోని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది అక్కి, ఆ రెయిన్బో చూస్తున్న ఫ్రెండ్ ఎంత బాగుందో అని అంటే రెయిన్బో కోసం అను నన్ను పిలిచింది అని అంటూ ఇదే అంటారు ఆర్య. అనేసరికి అది కాదు ఫ్రెండ్ అని అక్కి అంటుంది. ఇక అప్పుడే మరి ఇంకా ఏంటి ఎందుకు పిలిచావు అంటే అక్కి ఆలోచించి ఆ రెయిన్బో పడేటట్టుగా నన్ను ఫొటోస్ తీస్తావా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అక్కి చెప్తుంది. అవునా మేము ఫోటో తీయాలి అంతే కదా, అవును అంటూ అక్కి అనగానే సరే అని అలా నిలబెట్టి ఆర్య ఫొటోస్ తీస్తూ ఉంటాడు. ఇక కింద నుంచి అభయ్ అలా అనుని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక అక్కి ఇలా అంటూ ఉంటుంది, నాకు కలర్ అంటే చాలా ఇష్టం, మీకే కలర్ ఇష్టం అని అక్కి అడిగితే నాకు బ్లూ అని ఆర్య చెప్తాడు. అవునా స్టేట్ నీకు పిల్లలు ఉన్నారని చెప్తాడు. మీకు ఏ కలర్స్ ఇస్తావు ఏమో అని అడగడంతో ఆర్య చాలా డల్గా బాధగా అన్నట్టు అనిపిస్తుంది. అక్కి అభయ్ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. చెప్పండి ఫ్రెండ్ మీకేం కలర్ అంటే ఇష్టం అని అనగానే బ్లూ కలర్ అని చెప్పాను కదా, మరి మీ పిల్లలకి ఏ కలర్ ఇష్టం అని అంటే పిల్లలకి అని ఆర్య ఏం చెప్పాలో అర్థం కాక సతమతం అయిపోతూ ఉంటే అప్పుడు అక్కి నాకు తెలుసు నాన్న మీ పిల్లలు నా మాట కాదని కదా అని వాళ్ళ పిల్లల గురించి తెలుసుకుంటారు. అక్కి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మీకు మీ పిల్లల గురించి అన్నారు కదా, హాస్టల్లో ఉండి అన్నారు కదా, ఈ మాటలన్నీ తినని ఈసారి వచ్చిందామె అని ఆర్య అంటూ ఉంటే అప్పుడు బాధపడుతూ ఇక నా దూరంగా ఉన్నారమ్మా అని చెప్పేసి దగ్గరగా ఉన్నట్టుగా దూరంగా ఉన్నారు. ఆర్య సగం సగం చెప్తాడు. ఇక అప్పుడే అక్కి ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఏం అప్పుడే ఇలా ప్రశ్నలు వేస్తూ ఉంటుంది, చెప్పండి మరి ఎందుకు వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పేసి. అప్పుడే ఇలా అలా ఆర్య చాంగా చాలా కంగారుగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఇలా అంటే ఉడికిపోతుంది, నా ఫ్రెండ్ బిల్డింగ్ హాస్టల్లో ఉన్నారు, నాకు అన్నీ అర్థమైపోయింది పోలీ ఫ్రెండ్ అలా వచ్చేస్తుంది. మళ్ళీ ఎపిసోడ్కు వచ్చేస్తుందా, చాలా బాధగా ఉంటారు. ఇక అన్ను వాళ్ళ వస్తువులని పైకి పోవు. సడన్గా అన్ను ప పైన చూసేసరికి లడ్డు కనిపిస్తలేడేంటి, అను చాలా కంగారు పడుతూ ఉంటే అప్పుడే అభయ్ రా మాత్రమే రా అని అంటూ ఉంటే ఇప్పుడు వెళ్ళాలి నా ఆర్య సార్ నన్ను చూస్తాడు కాబట్టి వెళ్ళకూడదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో అభయ్ దా అమ్మరా అని ఇక ఒక్కసారిగా అను అక్కడ కాలుకి దెబ్బ తగిలినట్టుగా యాక్ట్ చేసి అక్కడే పడిపోయి కూర్చొని అది అమ్మ అని ఇలా గట్టిగా ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. ఇక అంతలో అలా అరుస్తూ ఏడుస్తూ ఉన్నా కానీ అందరూ కూడా పరిగెత్తుకొని వస్తాడు. ఏంటమ్మా రాధ ఏం జరిగిందని చెప్పేసి ఆ పిల్లలు కూడా వస్తారు. అప్పుడు అమ్మ ఏమైందమ్మా అని అందరూ కూడా అడుగుతూ ఉంటారు. అప్పుడు బాధపడడం అయిపోయిన తర్వాత ఆక అనుని సుగుణమ్మ లోపలికి రమ్మని లోపలికి రా అని తీసుకొని వెళ్తుంది. అప్పుడు ఆర్య రాధాగారు అని అంటూ చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అను లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు నాకు దెబ్బ తగిలింది అని అనుకుంటున్నా అప్పుడే పిల్లలు బాధపడుతూ అక్కి అబ్బాయి ఇద్దరు ఇలా అనుకుంటారు, అన్నయ్య మనం ఇంకోసారి అలా చేయకూడదురా, పాపం అమ్మకి మనం అంటే ఎంత కోపమో అని చెప్పేసి అమ్మ డిజైన్ కూడా దేవుని మాల కూడా వేసుకున్నాడు. ఒకసారి వేసింది ఇంకోసారి చేయకూడదు అయిపోయి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత డాక్యుమెంట్స్ గురించి సుగుణమ్మని అడుగుతూ ఉంటాడు. అప్పుడు సుగుణమ్మ టెన్షన్ పడుతూ నువ్వు వెళ్ళమ్మ రాదా అని చెప్పేసి పూజిస్తూ ఉంటాడు. ఎన్నడో అలా అర్థం చేసుకుంటాడు. మీరే వెళ్ళండి అని సుగుణమ్మని పంపించేస్తుంది.